గత ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వ దుష్పరిపాలన, దుర్మార్గమైన పరిపాలన అని చెప్పి బడ్జెట్ పుస్తకంలో మొట్టమొదటినే మొదలుపెట్టారు. దుష్పరిపాలన అంటే ఏంది అధ్యక్ష? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు నవరత్నాలు అమలు చేస్తామని చెప్పి చేసి చూపించినటువంటి నాయకుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి పరిపాలన దుష్పరిపాలన అధ్యక్ష. అదేవిధంగా మీరు ఒక్కసారి చూస్తే నాడు నేడు కింద స్కూల్స్ బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఎక్కడ గత దశాబ్దాల తరబడి నిర్లక్ష్యం చేయబడినటువంటి పేదవాళ్ళ పిల్లలు చదువుకునే విద్యా విధానం నిర్లక్ష్యం చేయబడితే ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి నాడు నేడు కార్యక్రమం మీద అన్ని వసతులు కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా స్కూల్స్ ఏర్పాటు చేసి స్కూళ్ళు బ్రహ్మాండంగా డెవలప్ చేయడం దుష్పరిపాలన అధ్యక్ష. నాడు నేడు కింద మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి నిర్లక్ష్యం చేయబడినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ను బ్రహ్మాండంగా డెవలప్ చేసి కొత్త మెడికల్ కాలేజ్ పది పదకొండు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకురావడం దుష్పరిపాలన అధ్యక్ష. ఈ విధంగా గ్రామ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి గ్రామీణ మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం రావాలని చెప్పి పేదవాడి ఇంటికే పరిపాలన అందించి విధంగా సచివాలయ వ్యవస్థ రైతుకు చెంతకే ఇత్తనం కాడ నుంచి పంట అమ్ముకునే వరకు కూడా ఒక మంచి పరిపాలన అందించి రైతుకు అండగా ఉంటూ రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక మంచి పరిపాలన అందిస్తే అది దుష్పరిపాలన అధ్యక్ష. నేను కోరుతా ఉన్నా, తప్పుంటే తప్పని మాట్లాడొచ్చు, మంచి పరిపాలన నేను చెప్తా ఉన్నా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థనే సచివాలయ వ్యవస్థను రైతు రైతు భరోసా కేంద్రాల ద్వారా ఆ వ్యవస్థనే మీరు వాడుకుంటా ఉన్నారు, ఆ వ్యవస్థనే కొన్ని ఆ వ్యవస్థనే మీరు ఉపయోగిస్తూ ఉన్నారు, ఆ వ్యవస్థనే ఆ వ్యవస్థనే మీరు ఆ వ్యవస్థనే మీరు ఉపయోగిస్తూ ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, సచివాలయ వ్యవస్థను బ్రహ్మాండంగా ఆ వ్యవస్థను ఉపయోగిస్తూ ఉన్నారు అధ్యక్ష. మీరు ఆ వ్యవస్థనే ఉపయోగించుకుంటున్నారు, అది దుష్పరిపాలన అయితే ఆ వ్యవస్థను ఎందుకు ఉపయోగిస్తూ ఉన్నారు?
One minute
కాబట్టి నేను ఒకటే చేస్తా ఉన్నా.
please please మంత్రి గారు.
అధ్యక్ష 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 గౌరవ సభ్యులు మాట్లాడేది వారు బడ్జెట్ గురించి వివరించవచ్చు, తప్పులేదు. కాకపోతే పథకాలు ఏవైతే సూపర్ సిక్స్ అనేటువంటిది పదే పదే వారు చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలని ఏ రకంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది అనేటువంటి విషయంలో ఈ ప్రభుత్వానికి స్పష్టమైన అవగాహన ఉంది. అందుకే మీరు దయచేసి వినండి, మీరు రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలు పెంచడానికి మీకు ఐదు సంవత్సరాలు పట్టింది.
ప్లీజ్ ప్లీజ్
ఇదే ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లో మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలకు పెంచినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాదు, మేము ఏప్రిల్ నెలలో ప్రకటించాం. ఏప్రిల్ నెలలో ప్రకటిస్తే అప్పుడు మా ప్రభుత్వం లేదు.
మే, ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు కలిపి ఏదైతే ఒక్కొక్క వెయ్యి రూపాయలు ఇవ్వాలో దాన్ని కూడా కలిపి జూలై నెలలో ఇచ్చినటువంటి పెన్షన్ని ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని. మీరు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఏదైతే రైతుకి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో, ఒక్క నిమిషం సార్, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులు ధాన్యం అమ్ముకుంటే వచ్చే నెలలో ఇవ్వాల్సినటువంటి డబ్బులు సంవత్సరమైన ఇవ్వనటువంటి పరిస్థితి మీరు చేస్తే, ఆ బకాయిలు పెడితే ఆ పదహారు వందల కోట్ల రూపాయల బకాయిలు అధికారంలోకి వచ్చిన వెంటనే తీర్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేటువంటి మాట గుర్తుపెట్టుకోవాలి.
ప్లీజ్ ప్లీజ్ జనతా bill
ఫీజు రియంబర్స్మెంట్ నాలుగు వేల రూపాయలు. ఏ ఇప్పుడు మీరు సూపర్ సిక్స్ చెప్పారు, ఇవాళ సూపర్ సిక్స్ లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటా ఉన్నాం మేము. కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలైంది, మీరు ఐదు సంవత్సరాల్లో చేయలేని పనుల్ని నాలుగు నెలల కాలంలో మొదలు పెట్టాం. అన్నప్రాసన నాడే ఆవకాయన్నం తినేస్తానంటే మీరేమీ చేయలేకపోయారు తింటామని. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, నాలుగు నెలల కార్యక్రమంలో ఒక్కొక్కటి ప్రారంభించుకున్నాం. ఒక పక్కన ఫీజు రియంబర్స్మెంట్, ఒక పక్కన పెన్షన్లు, ఎవరైతే మంచానికి అంటి పెట్టుకుపోయి ఉన్నటువంటి దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి మీరు ముష్టి మూడు వేల రూపాయలు ఇచ్చారు. ఇవాళ పదిహేను వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని వారికి మేము అందిస్తా ఉన్నాం. ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉన్నాం?
please please మంత్రి గారు, మంత్రి గారు కూర్చోండి.
మీరు అప్పులు చేసి వెళ్ళిపోతే ఆ అప్పులు తిప్పలు మేము పడుతున్నాం. దాంతోపాటు రైతులను ఒక పక్కన, యువతను మరో పక్కన, నిరుద్యోగులను మరో పక్కన, వీరందరికీ కావాల్సిన దీపం పథకం కార్యక్రమం, ఇవన్నీ చూసుకుంటే ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సినట్టు పోయి ఈ రకంగా మీరు చేయటం కరెక్ట్ కాదనేటువంటి మాట చెప్తా ఉన్నాం.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, నా ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, దయచే దయచేసి బడ్జెట్ మీద ప్రసంగం కూర్చోండి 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 కూర్చోండి. బడ్జెట్ మీద ప్రసంగం చేసేటప్పుడు మంత్రులు ఇన్వాల్వ్ అయ్యి ఏదన్నా ఉంటే క్లారిఫికేషన్ కానీ సజెషన్ కానీ ఇవ్వండి, తప్పేం లేదు. కానీ మీరు మొత్తం రిప్లైలు ఇవ్వండి. మీరు ప్రభుత్వం ఏం ఇవ్వాలనుకుంటున్నారు అనేది టోటల్గా రిప్లైలు ఇవ్వండి. కానీ ప్రతి పాయింట్కి
చేస్తున్నప్పుడు దాన్ని కరెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది.
చేయండి. ఇప్పుడు మీరు రిప్లైలు ఇవ్వండి.
మిస్లీడ్ చేస్తుంటే ఎలాగా?
నా మాట్లాడండి. రామ్ సుబ్బారెడ్డి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి
అలాగే నేను ముందు కూడా డిస్కస్ చేసినప్పుడు తన ద్వారా చెప్పాను సార్, సభ్యులు మాట్లాడుతున్నప్పుడు గౌరవ మంత్రులు మీ నోట్ మీ ఇష్టం, మీకు సమయం వచ్చినప్పుడు దానికి ఇవ్వండి క్లారిఫికేషన్. వెంటనే క్లారిఫికేషన్ ఇద్దామంటే అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు, మా ఇతర సభ్యులు కూడా మాట్లాడతారు, దానికి కూడా చెప్తే చెప్తాము. అది ఇది పెద్ద సభ, హుందాగా మనం ప్రవర్తించాలి.
ప్లీజ్.
ఒక సభ్యుడు మాట్లాడినప్పుడు ఇంకో సభ్యుడు దాన్ని వచ్చి వ్యతిరేకంగా కానీ చేయడం చేయకూడదు.
మూడు మూడు బడ్జెట్ మీద బడ్జెట్ మీద మూడు రోజులు ప్రసంగం ఉంది.
అది మేము మా తాలూకా రిక్వెస్ట్.
దయచేసి మంత్రులు సజెషన్ ఇవ్వండి, కరెక్ట్ చేయండి.
అది.
నుంచి వచ్చిన వాడినే నేను. గతంలో పెద్దల సభలో ఉన్నాను, పెద్దల సభ నుంచే మామూలు ఈ సభకు వచ్చాను నేను, శాసనసభకి. దయచేసి నాకు ఆ సిద్ధాంతం, ఆ పద్ధతులు, ఆ రూల్స్ నాకు కూడా తెలుసు.
ఓకే మంత్రి గారు వదిలేయండి ఇక.
నేను చెప్పేది ఏంటంటే మిస్లీడ్ చేయకూడదని, మిస్లీడ్ చేయకూడదనేటువంటి సందర్భంలో మాట్లాడుతున్నా.
Okay
నాలుగు నెలల పసికోన ఈ ప్రభుత్వం దీన్ని ఏ రకంగా మీరు ఈ రకంగా విమర్శిస్తారని అడుగుతానా. మీరు చెప్పండి, తప్పులేదు, కానీ ఇలా చెప్పకూడదు కదా.
okay okay okay.